హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ సగ్గుబియ్యం సేమియా పాయసం అనమాట. ఎండాకాలంలో ఈ విధంగా సగ్గుబియ్యంతో పాయసం తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకుని కొంచెం జీడిపప్పుని ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే మనకి సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో ఒక చిన్న కప్పు సేమియాని తీసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను వీటిని కూడాను ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అలాగే కొంచెం నీరు వేసుకుని, కొంచెం నీరు వేసుకుంటే సరిపోతుంది. మనం పాలు కొంచెం ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పాయసంకి. ఒక ఆరు గ్లాసుల వరకు పాలు వేసుకోవాలి. ఒక్క గ్లాసు నీరు వేసుకోవాలి. ఈ పాలు కొంచెం మరగనివ్వాలి. ఈ విధంగా కొంచెం మరుగుతున్నప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకోవాలి. చిన్న సగ్గుబియ్యం అనమాట. ఇవి ఉడికితే కొంచెం పెద్దగా కనిపిస్తాయి. సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం అంతా కూడాను ఉడకాలి. ఇవి కొంచెం ఈ విధంగా ఉడుకుతున్న తర్వాతను మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియాని వేసి ఒకసారి అంతా కలుపుకొని సేమియా కూడాను ఉడకనివ్వాలి. ఈ విధంగా అంతా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా అంతా దగ్గరికి అయ్యి కొంచెం సేమియా కూడా బాగా ఉడికి సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాతను ఒకసారి కలిపి పాలు కొంచెం చిక్కగా అయిన తర్వాతను ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఎలాచి పౌడర్ని వేసుకోవాలి. వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంతా దగ్గరికి అయ్యాక మనము షుగర్ని చూసుకుని తీపిని చూసుకుని తగినంత షుగర్ని వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ని వేసుకుంటే సరిపోతుంది. షుగర్ని వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులను కూడాను వేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. చాలా తక్కువ సాల్ట్ని వేసుకుంటే పాయసం టేస్ట్ అనేది బాగుంటుంది. లాస్ట్లో వేసుకోవాలి. అంతా దగ్గరికి అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా దగ్గరికి అయితే మనకి సరిపోతుంది. ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం చల్లారాక తీసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే వేడివేడిగా తీసుకున్నా సరే చాలా బాగుంటుంది. దేవుడికి ప్రసాదంగా కూడాను పెట్టచ్చు. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.